Hello friends, అందరికీ హరహర మహాదేవ్. ఈరోజు మీకు మహాదేవుడు చేసిన అద్భుత సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఒక భక్తుడు పునర్జన్మ పొందేలా చేశాడు ఆ శివుడు. అలాగే తనను చంపిన హంతకులను పట్టుకునేలా చేసిన సంఘటన ఇది. ఇది నిజంగా అద్భుత సంఘటన. కానీ కోర్టు మాత్రం ఈ సంఘటనను అంగీకరించడానికి నిరాకరించింది. మరి ఇంతకు ఏం జరిగింది? ఆ మహాదేవుడు ఏం చేశాడు? పునర్జన్మ పొందిన వ్యక్తి ఎవరు? ఈరోజు మేము ఈ సంఘటనను మీతో షేర్ చేసుకోబోతున్నాము. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూడడం మర్చిపోకండి. అది రెండు వేల సంవత్సరం మహారాష్ట్రలోని నాసిక్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో ఒక అబ్బాయి జన్మించాడు. అతని పేరు ప్రమోద్. ప్రమోద్ చిన్నప్పటి నుండి చాలా చురుకైనవాడు. అతను చిన్నప్పటి నుంచే ఏవో కొన్ని శక్తులున్నట్టుగా భావించేవాడు. అతను పెరిగే కొద్దీ అతనిలో చాలా మార్పులు రావడం మొదలయ్యాయి. ఏవో శక్తులు అతన్ని హెరాస్ చేయడం వంటివి అనుభవించేవాడు. ఎలా అంటే ఆ పిల్లాడు ప్రతిసారి నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు అంటూ రాత్రిపూట కలలో అరుస్తూ ఉండేవాడు. దాంతో అతని పేరెంట్స్ బాగా కంగారు పడేవారు. హాస్పిటల్కు తీసుకెళ్లి కూడా చూపించారు. కానీ అతనికి హెల్త్ పరంగా అంతా బాగానే ఉంది అని చెప్పారు. అలా అతను పెరిగి పెద్దవాడయ్యాడు. అప్పుడు ఒకరోజు షాజపూర్లో తనకు ఒక పెద్ద కుటుంబం ఉందని చెప్పడం మొదలుపెట్టాడు. అలాగే తనకు ఒక భార్య, అన్నయ్య కూడా ఉన్నారని చెప్పేవాడు. అలాగే తనకు ఒక చిన్న పాప కూడా ఉందని, ఆమె తన కూతురని కూడా చెప్పేవాడు. అయితే అంత చిన్న వయసులోనే అతని నోటి నుంచి ఇలాంటి విషయాలు విన్న అతని తల్లిదండ్రులు అతను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో తెలియక చాలా ఆందోళన చెందేవారు. కేవలం ఎనిమిది సంవత్సరాల వయస్సులో ఇలా ఏదేదో విషయాలు మాట్లాడడం వాళ్లకు చాలా విచిత్రంగా అనిపించింది. ఇలాంటి పరిస్థితిలో ప్రమోద్ తల్లిదండ్రులు అతడిని సైకియాట్రిస్టుకు చూపించాలని నిర్ణయించుకున్నారు. ఆ పిల్లాడిని తీసుకుని వాళ్ళు డాక్టర్ వద్దకు వెళ్ళినప్పుడు డాక్టర్ కూడా అతన్ని చూసి అతని హెల్త్కి పెద్ద ప్రాబ్లం లేదు, కానీ అతనికి ఏదో మానవాతీత శక్తి ఉంది, అంతేకాని అతనికి పిచ్చి గిచ్చి లాంటిది ఏమీ లేదు అని చెప్పాడు. ప్రమోద్ పన్నెండు సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు ఆయన తన తల్లిదండ్రులతో చెప్పిన మాటలు వింటే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఇంతకు ప్రమోద్ తన తల్లిదండ్రులతో ఏం మాట్లాడాడో చూద్దాం. నా అసలు పేరు రామకృష్ణ శర్మ అని ప్రమోద్ తన తల్లిదండ్రులకు చెప్పాడు. నేను షాజాపూర్ నివాసిని, నాకు భార్య ఉంది, ఒక సోదరుడున్నాడు, కానీ అతను నన్ను చంపేశాడు, అలాగే నన్ను ఒకచోట పాతిపెట్టాడు అని చెప్పేసరికి అతని తల్లిదండ్రులు భయపడిపోయారు. తమ పిల్లాడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, అతన్ని చంపాడంటూ ఎందుకు చెప్తున్నాడు, అసలు ఆ పిల్లాడెవరు, అతని నోటి నుంచి ఇలాంటి మాటలు అసలు ఎందుకు వస్తున్నాయి అంటూ ఆశ్చర్యపోయారు. పన్నెండేళ్ల బాలుడి నోటి నుంచి ఇలాంటి మాటలు విన్న అందరూ చాలా కలత చెందారు. అందరూ చాలా ఆందోళన పడుతున్నారు. ఆ పిల్లాడికి ఏదైనా దెయ్యం పట్టుకుందా అని కంగారు పడుతున్నారు. దాంతో ఆ పిల్లాడి గురించి కొంచెం ఎక్కువ ఆలోచించవలసి వచ్చింది వాళ్ళందరికీ. అప్పుడు ప్రమోద్ తండ్రి నాసిక్లో ఉన్న శర్మ ఫ్యామిలీ గురించి నెమ్మదిగా తెలుసుకుని ఆ ఇంటి వాళ్లకు సంబంధించిన వివరాలను విచారించడం స్టార్ట్ చేశాడు.
అప్పుడు అతను ఒక విషయం తెలిసింది. ఆ నిజం తెలుసుకుని అతను చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రామకృష్ణ శర్మ మరణించి ప్రమోద్గా అతను పునర్జన్మ పొందాడు అన్న విషయం క్లియర్గా తెలుసుకున్నాడు. ఈ విషయం ఎవరికి చెప్పినా ఎవరూ నమ్మరు. ఎందుకంటే పునర్జన్మ ఉందా అంటూ అంతా ఎగతాళి చేస్తారు. అందుకే ఆ విషయాన్ని అతని ప్రస్తుతానికి ఎవ్వరికీ చెప్పే ప్రయత్నం చేయలేదు. అయినా అతని తల్లిదండ్రులు ప్రమోద్ నుండి మొత్తం నిజం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు నేను ఇరవై నాలుగేళ్ల వయసు వాడిని అని ప్రమోద్ చెప్పాడు. నాకొక అమ్మాయి నచ్చింది. రూపంలో చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆమె పేరు రుక్మిణి. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. నేను ఆమెను వివాహం చేసుకున్నాను. ఆమె అందం కారణంగా నా సోదరుడు కూడా నాకు తెలియకుండానే ఆమెను ఇష్టపడడం ప్రారంభించాడు. మా వైవాహిక జీవితంతో మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాం. కానీ మా సోదరుడు మా వైవాహిక జీవితాన్ని నాశనం చేయాలని ప్లాన్ చేస్తున్నట్టు నేను ఆ సమయంలో గ్రహించలేకపోయాను. అతనికి నా భార్య మీద కన్ను ఉందన్న విషయాన్ని నేను తెలుసుకోలేకపోయాను. అప్పుడే నా సోదరుడు నన్ను చంపి రుక్మిణిని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేశాడు. ఒకరోజు రాత్రిపూట నేను నా భార్య నిద్రపోతున్నాం. అప్పుడు నా తమ్ముడు అనుజ్ మా గదిలోకి వచ్చాడు. నా ముఖం మీద దిండు పెట్టి నా నోటిని మూసుకున్నాడు. ఆ సమయంలో నేను నిద్రలో ఉన్నాను. ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. పరిస్థితి నా కంట్రోల్లో లేదు. నేను ఆ మహాదేవుడిని తలుచుకున్నాను. అలాగే నేను ఓం అనే మంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఉన్నాను. అంతే. అదే సమయంలో నా తమ్ముడు నన్ను చంపేశాడు. ఆ మహాదేవుడి నామస్మరణ చేస్తుండగానే నా జీవితం అంతమైపోయింది. ఆ తర్వాత నేను ఊపిరాడక మరణించానని అర్థమైంది. ఇక అనుజ్ తన ప్లాన్ ప్రకారం నా భార్య రుక్మిణిని పెళ్లి చేసుకుంటానని ఇంట్లో వారందరికీ చెప్పి వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత నాకేం జరిగిందో తెలియదు. ఈరోజు ఆ మహాదేవుని దయతో మళ్ళీ పునర్జన్మ పొందాను. దాంతో నాకు మళ్ళీ ఆ గతం తాలూకా జ్ఞాపకాలు రావడం మొదలయ్యాయి. దాంతో నేను రుక్మిణికి మొత్తం నిజం చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. దాంతో ప్రమోద్ తల్లిదండ్రులు ఈ నిజమంతా ఆ కుటుంబాలకి తెలియజేయాలని నిర్ణయించుకున్నారు. వారు నాసిక్లోని శర్మ కుటుంబం ఇంటికి బయలుదేరారు. మేము అతని ఇంటికి చేరుకునేసరికి రుక్మిణి అక్కడ ఇంటి గుమ్మంలో నిలబడి ఉంది. ప్రమోద్ వారి దగ్గరకు వెళ్ళి ఆమె చెంప మీద చెయ్యి వేసి, నా రుక్మిణి, ఎలా ఉన్నావు అని అడిగాడు. లోపలికి వెళ్ళి తల్లిదండ్రుల పాదాలను తాకాడు. అప్పటికి శర్మ కుటుంబానికి ఏమీ అర్థం కాలేదు. అందరికీ ప్రమోద్ ప్రవర్తన వింతగా తోచింది. చూస్తే చిన్నపిల్లాడు, ఇదంతా ఏంటి, మాకు ఆ పిల్లాడికి సంబంధమేంటి అని ఆశ్చర్యపోతూ ఉన్నారు. అసలు రుక్మిణి అయితే ఇంకా ఆశ్చర్యపోతూ ఉంది. రుక్మిణి ఎలా ఉన్నావు అని అడుగుతాడేంటి అని వింతగా ఆ పిల్లాడి వైపు చూస్తూ నిలబడింది. ఇక అదే సమయంలో అనుజ్ వచ్చాడు. ప్రమోద్ వాళ్ల ఫ్యామిలీని అక్కడ చూడడంతో వాళ్ళంతా ఎవరు అని రుక్మిణిని అడిగాడు. ఇక ఆ టైంలో అనుజ్ను చూడగానే ప్రమోద్కు చాలా కోపం వచ్చేసింది. అతన్ని చంపడానికి పరిగెత్తాడు. అతని కాలర్ పట్టుకుని నన్ను ఎందుకు ఇలా చేశావని అడిగాడు. ఆ తర్వాత ప్రమోద్ తల్లిదండ్రులు శర్మ కుటుంబ సభ్యులకు మొత్తం నిజాన్ని, జరిగిన విషయాన్ని చెప్పారు.
ప్రమోద్ చెప్పిన విషయాలు, తన గత జన్మలో తన భార్య మీద ఎలా కన్నేసి ఆమెను సొంతం చేసుకున్నది, తనను ఎలా చంపేసింది కూడా వివరించి చెప్పాడు. దాంతో రుక్మిణికి అసలు విషయం తెలిసింది. తన భర్తను చంపింది ఎవరో తెలిసిపోయింది. ఇన్నాళ్ళు ఇలాంటి ఒక హంతకుడితోనా నేను కాపురం చేసింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అతన్ని చెప్పులు తీసుకుని కొట్టింది. అలాగే ఆ ఇంట్లో కన్న తల్లిదండ్రులు కూడా అతన్ని ఛీ అంటూ ఉమ్మేశారు. వారు అనుజ్ను ఇంటి నుంచి ఊరి నుంచి బహిష్కరించారు. ఇక రుక్మిణి కూడా అతన్ని వదిలేసింది. భర్తగా ఉండడానికి ఇక కుదరదు అంటూ విడాకులిచ్చేసింది. ఇక హత్య విషయానికి వస్తే అనుజ్కి శిక్ష వేసే విషయంగా కోర్టులో కేసు వేశారు. కానీ ఈ పిల్లాడు వచ్చి పునర్జన్మ పేరుతో అనుజ్ మీద అభాండాలు వేయడం చట్టరీత్యా నేరమని, ఆ పిల్లాడి సాక్ష్యం చెల్లదని కోర్టు చెప్పింది. ఎంతమంది ఈ విషయంగా ముందుకు వెళ్లాలని ప్రయత్నించినా కోర్టు మాత్రం ఈ విషయాలను అంగీకరించలేదు. ఎందుకంటే కోర్టు ఏ రకమైన పునర్జన్మను విశ్వసించదు, అలాంటి వాటిని పరిగణనలోకి తీసుకోదు అంటూ చెప్పుకొచ్చింది. దాంతో రుక్మిణి వాళ్ల కుటుంబం మొత్తం కూడా ఇక అనుజ్ చేసిన నేరానికి ఆ మహాదేవుడే తగిన శిక్ష విధిస్తాడంటూ చెప్పుకొచ్చారు. ఇక ప్రమోద్ కూడా అనుజ్ గురించిన నిజం అందరి ముందు బట్టబయలు చేశాక కాస్త ప్రశాంతంగా ఉన్నాడు. ప్రమోద్ వాళ్ల తల్లిదండ్రులతో కలిసి తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. అలా కొంచెం వయస్సు పెరిగే కొద్దీ ప్రమోద్లో మళ్లీ మార్పులు మొదలయ్యాయి. కొన్నాళ్ల తర్వాత పునర్జన్మ వాసనలు పోవడం మొదలయ్యాయి. ఇక అనుజ్ అందరితో విలయించుకున్నాక రోడ్ల మీద తిరుగుతూ తిండికి లేక ఆ దేవుడి కోపానికి తన సోదరుడిని చంపిన పాపాన్ని మోసుకుంటూ అలా పిచ్చివాడిలా రోడ్ల వెంట తిరుగుతూనే ఉన్నాడు. ఇక ఫ్రెండ్స్, ఈ విషయం మీద మీ అభిప్రాయం క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.